మనం క్యారెట్ తురుము ఫ్రై కావాల్సిన ఐటమ్స్ చూద్దాము. పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, ఆవాలు, నెక్స్ట్ కరివేపాకు అండ్ ఎండుమిర్చి. ఇవి ఇలాగా పోపుకు కావాల్సిన సామాన్లు. అలానే నెక్స్ట్ క్యారెట్ని ఇలాగా సన్నగా తురిమి పెట్టుకున్నాము. ఇలా తురిమి పెట్టుకోవాలి. నెక్స్ట్ దీన్ని సరిపడంత సాల్ట్ అండ్ కారం, పసుపు, అంతేనండి. మంచి క్యారెట్ తురుము ఫ్రై రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఒక బాణలు తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, ఆవాలు ఈ మూడు కూడా వేసేసుకొని ఇవి కూడా కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఎండుమిర్చి కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసేద్దాము. వేసేసి బాగా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేటప్పటికి మనం కొంచెం కరివేపాకును కూడా తీసి వేద్దాము. పోపు గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేటప్పటికి మనం ఏం చేద్దామంటే తురిమి పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, పోపు గోల్డెన్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసేద్దాము. దీన్ని కూడా బాగా ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై చేసేసుకొని చివరిగా మనం ఏం చేయాలంటే ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం అండ్ సాల్ట్ ప్లస్ పసుపు వేస్తే క్యారెట్ తురుము ఫ్రై రెడీ అయిపోతుంది. అయితే ఇది వేగడానికి చాలా టైం పడుతుంది. సో సిమ్లో పెట్టి వేగనివ్వండి. ఈ పోపులో వేసుకుంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. సో ఇది మాత్రం చాలా సిమ్లో పెట్టండి, చాలా టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి. స్లోగా ఫ్రై అవనివ్వండి. ఫ్రై అయ్యి దించేసేటప్పుడు మాత్రం కొంచెం పసుపు, సాల్ట్, కారం ఈ మూడు కూడా వేసేసి మళ్ళీ కాసేపు మనం వేగనిచ్చిన తర్వాత దింపేద్దాం. అప్పుడు క్యారెట్ ఫ్రై రెడీ అయిపోతుంది. చూసారా, తురుము ఫ్రై అవుతూ ఉన్నప్పుడు, ఇలా సిమ్లో ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక చిటికెడు పసుపు అండ్ సరిపడంత కారం అండ్ సరిపడంత సాల్ట్ వేసి సిమ్లో ఉంచేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్కి క్యారెట్ తురుము ఫ్రై రెడీ అయిపోతుంది. చూసారా, క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. పిల్లలు తప్పనిసరిగా ఇష్టంగానే తింటారు. మనం ముక్కల్లా కట్ చేసి పోపు వేసినా లేకపోతే ఫ్రై చేసినా కూడా అంత ఇష్టంగా తినరు. ఇలా అయితే తప్పకుండా తింటారు. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Please like, share and subscribe. Carrot fry ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇలా అయితే పిల్లలు తప్పనిసరిగా ఇష్టంగా తింటారు. ముక్కలుగా చేసి ఫ్రై చేసినా లేకపోతే కర్రీ చేసినా కూడా పిల్లలు అంత ఇష్టంగా తినరు. ఇది అన్నంలో కూడా బాగా కలుస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో పిల్లలు తప్పనిసరిగా తింటారు. అలానే క్యారెట్ను కూడా మీరు పైన స్కిన్ తీసేసి చిన్న చిన్న ముక్కలు చేసి జ్యూసర్లో వేసి దాంట్లో పాలు వేసి కొంచెం హనీ కలిపిస్తే పిల్లలు క్యారెట్ జ్యూస్ కూడా బాగా తాగుతారు. సో మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Please like, share and subscribe.